Hi friends, welcome back to my channel. చూసారా ఇవన్నీ ఏంటా అనుకుంటున్నారా? Hand bags and sling bags అండి. ఇవన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళిపోయి వీడియోలో చూసుకుందాం, చూస్తూ మాట్లాడదాం. ఒక్కొక్కటైతే నేను ఇప్పుడు ఓపెన్ చేస్తాను, డీటెయిల్గా వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ hand bags and sling bags అండి. ఒక్కొక్కటి ఓపెన్ చేస్తాను. ఫస్ట్ వన్,
మీ అందరికీ ఒక చిన్న అనౌన్స్మెంట్ అయితే చేస్తున్నానండి. 3rd November morning 11 to 12 live అయితే పెడుతున్నాను. ఆ లైవ్లో ఏంటంటే రీసెల్లింగ్ గురించి డిస్కషన్ అనమాట. ఎవరికైనా Q&A ఉన్నా లేదా ఏదైనా డౌట్స్ ఉన్నా సరే నేనైతే క్లారిఫై చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లో అటెండ్ అవ్వండి. Thank you.
ఇవన్నీ కూడా 4+ రేటింగ్లో ఉన్నాయేనండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అని తెప్పించాను. ఒకసారి చూద్దాం వీటి క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అని. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. వీటికి వచ్చేసి 2 పోర్షన్స్ అయితే ఇచ్చారు, 2 జిప్స్ అనమాట. ఇంకోండి ఇక్కడ లోపల ఒక చిన్న స్మాల్ జిప్ కూడా ఇచ్చారు. మనం ఏమన్నా ఇంపార్టెంట్ ఏమన్నా వేసుకోవడానికి వీలుగా ఇక్కడ ఒక జిప్ అయితే ఇచ్చారు. చూడండి ఎంత స్పేసీగా ఉందో. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇదైతే ఈ హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా చాలా యూజ్ అవుతాయండి. ఎన్నైనా పెట్టుకోవచ్చు ఇందులో. బ్యాక్ సైడ్ ఒక చిన్న జిప్ అయితే ఇచ్చారు. దీనిలో కాయిన్స్ అవి వేసుకోవచ్చు, లేదా ఫోన్స్, మొబైల్స్ అయినా పెట్టుకోవచ్చు, కీస్ అలా కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి వీటిల్లో కలర్స్, సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వకముందే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ అయితే బాగుంది, తక్కువ కాస్ట్లోనే వచ్చింది. ఇదిగోండి ముందల పంచ్ లాగా ఇలా ఇచ్చారనమాట. ఇలా వస్తుంది ఓవరాల్గా. నెక్స్ట్ వన్ చూద్దాము.
వీడియోనైతే ఎవరు స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. బ్యాగ్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. రేటింగ్ చూసి నేను ఆర్డర్ పెట్టాను. సో అందుకని వీడియో అయితే ఎవరు స్కిప్ చేయొద్దు. వావ్, మల్టీ కలర్స్లో వచ్చింది ఇది స్లింగ్ బ్యాగ్. ఇదిగోండి ఇలా ఉంది. ఇది ముందు షో లాగా ఇలా ఇచ్చారనమాట, కలర్స్ తోటి, మల్టీ కలర్స్ తోటి. లెదర్ అయితే బాగుంది, స్మూత్గా ఉంది క్వాలిటీ కూడా. ఇది మనం కావాలంటే లెంత్ పెంచుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి లెంత్ పెరుగుతుంది చూడండి. సో ఇలా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీనికైతే ఒకటే జిప్ ఇచ్చారు, ఒక పోర్షనే ఉంది దీనిలో. స్మూత్గా ఉందండి క్లాత్ అయితే, లెదర్ లాగా. చిన్నపిల్లలకు కూడా ఇవి బాగుంటాయి తగిలించుకోవడానికి, ఎక్కడికైనా వెళ్ళడానికి కూడా. కొత్త జిప్ కదా, కొంచెం టైట్ ఉంది. ఇదిగోండి దీనికి లోపల ఒక చిన్న జిప్ అయితే ఇచ్చారు. ఇదిగోండి కనిపిస్తుంది కదా రెడ్ కలర్లో, ఇది స్మాల్ జిప్ అనమాట. కాయిన్స్ ఏమన్నా వేసుకోవడానికి వీలుగా ఇచ్చారు. ఇదైతే ఒకటే కంపార్ట్మెంట్ అనమాట, ఒకటే పోర్షన్ ఇచ్చారు. క్లాత్ అయితే బాగుందండి, లెదర్ బ్యాగ్ ముందు షోగా ఇలా ఇచ్చారు. పిల్లలకు కూడా చాలా చాలా బాగుంటుంది వేసుకోవడానికి. నెక్స్ట్ వన్ చూద్దాము. వీటిల్లో కొన్నిటికైతే సైజెస్ ఉన్నాయండి, కొన్నిటికైతే సైజెస్ కాదు కలర్స్. వీటిల్లో కొన్ని అయితే కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, కొన్నిటికైతే సింగిల్ కలర్ అనమాట. చెక్ చేసుకొని తీసుకోండి. అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వకముందే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి.
వావ్! చూడండి ఎంత బాగుందో ఈ బ్యాగ్, స్లింగ్ బ్యాగ్. ఆల్రెడీ దీనికి తగిలిచ్చే ఇచ్చేసారు వాళ్ళు. ఇది డిటాచబుల్ కాదనమాట, అటాచబుల్, తీసుకోవడానికి కుదరదు. సో ఇలా మెయింటైన్ చేయాల్సింది మనము. అండ్ ఇక్కడ ఒక పిన్ లాంటిది ఇచ్చారు. మనము ఇంత హ్యాండిల్ చేయలేము, చేత్తో పట్టుకోవచ్చు అంటే ఇలా ఇచ్చారనమాట. ఇక్కడ ఒక బటన్ కూడా ఉంది, ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇదన్నమాట. ముందు వచ్చేసి ఇలాగ ఇచ్చారు గ్రిప్ గుత్తుల్లాగా రెండు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక చిన్న జిప్, కాయిన్స్ అవి వేసుకోవడానికి యూస్ఫుల్గా ఇచ్చారు. మెటీరియల్ అయితే సాఫ్ట్గా ఉంది, చాలా చాలా సాఫ్ట్గా ఉంది. 2 పోర్షన్స్ అయితే ఇచ్చారు. 1 2. ఓపెన్ చేద్దాము, ఎంత స్పేషియస్గా ఉంది ఏంటి అనేది చూద్దాము. ఇదిగోండి, లోపలైతే నెట్ ఉంటుంది కదా, లైట్గా నెట్ క్లాత్ అలా ఇచ్చారనమాట. ఈ మధ్యలో అనేది చాలా లైట్ నెట్ క్లాత్ కనిపిస్తుంది కదా, విజిబుల్గా ఉంది. సో ఇదంతా మెటీరియల్ అంతా లోపలంతా అదే ఉంది, నెట్ క్లాతే, net fabric, light net fabric visible కనిపిస్తుంది. నా ఫింగర్స్ కనిపిస్తున్నాయి. సో ఏమన్నా రఫ్ థింగ్స్ వేసుకుంటే చినిగిపోయే ప్రమాదం ఉంది, సో చూసుకొని తీసుకోండి. పైనదైతే బాగా క్వాలిటీగా ఉంది, లెదరు స్మూత్గా ఉంది, లెదర్ ఫ్యాబ్రిక్ ఇది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. ప్లాస్టర్స్ వేసారు, నీట్గా ప్యాకింగ్ చేశారు.
వావ్! చాలా బాగుందండి. ఇదైతే అఫీషియల్ లుక్ వచ్చింది. జాబ్ చేసే వాళ్ళకైతే చాలా చాలా బాగుంటుంది. ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా, ఎక్కడికన్నా వెళ్ళాలన్నా, అవుటింగ్కి వెళ్ళాలన్నా చాలా బాగుంది ఇదైతే. క్వాలిటీ కూడా బాగుంది. లెదర్ బ్యాగ్ చూసారా, ఇటు ఇటు అంతా చైన్స్ ఇచ్చారు. పైన ఇది ఇచ్చారు ట్యాగ్. మనం కావాలంటే లెంత్ పెంచుకోవచ్చు, బెల్ట్ ఉంది కాబట్టి లెంత్ పెంచుకోవచ్చు. ఇవి వచ్చేసి చైన్స్ ఇచ్చారు రెండు వైపులా. ఇక్కడ ఒక పిన్ ఉందండి. కంపార్ట్మెంట్స్ ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది చూద్దాము. ఇదిగోండి కంపార్ట్మెంట్స్, ఒకటి, ఇది ఒకటి, రెండు, ఇక్కడ మధ్యలో ఒకటి ఇచ్చారు. మొత్తం త్రీ కంపార్ట్మెంట్స్ ఉన్నాయన్నమాట. క్వాలిటీ అయితే బాగుందండి, తక్కువ కాస్ట్లో పడింది. అండ్ కొన్నిట్లో మాత్రమే కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, అవి చూసి ఆర్డర్ పెట్టుకోండి. ఇదైతే మనీ వర్త్ అని చెప్తాను, చాలా బాగుందండి ఇదైతే. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి డిస్క్రిప్షన్స్కి వెళ్ళి చెక్అవుట్ చేయండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు కలుస్తాను.